హలో అండి, అందరికీ నమస్తే. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. కానీ నేను ఇవాళ కొత్త వెరైటీ వీడియో తీసుకొచ్చానండి. ఎందుకనంటే ఎప్పుడు రొటీన్గా ఇంట్లో తినేదే కదా, మామూలుగా హోటల్లో తిందామని అయితే వెళ్ళాము. వెళ్తే అక్కడ చాలామంది క్రౌడ్ ఎక్కువగా ఉన్నందువలన అసలు ఏంటి ఏం ఫుడ్ ఉంది అక్కడ అని చూడ్డానికి వెళ్ళాము. కానీ వెరైటీ ఏంట్రా అంటే లెమన్ రైస్తోన వెజ్ బిర్యానీ చేస్తున్నాడు. మంచి మంచిగా అయితే స్మెల్ అయితే వస్తూ ఉంది. మనం కూడా ఒకసారి టేస్ట్ చేద్దామా అని ట్రై చేశాను. అంతమందిలో నాకు టోకెన్ రావడానికి అయితే చాలా టైం పట్టింది. అదేంటో కానీ స్ట్రై స్ట్రీట్ ఫుడ్లలో చాలా వరకు బాగాలేవు ఈ ఫుడ్ అని ఆల్మోస్ట్ ఎవరూ చెప్పము. ఎందుకో ఏంటో మరి, అది ఆ రోడ్ల మహత్యమా లేకపోతే వాళ్ళ చెయ్యి మహత్యమా అనేది ఎవరం కూడా చెప్పలేము. కానీ చాలా టేస్టీగా ఉంటాయి. ఫైవ్ స్టార్ హోటల్స్లో కంటే ఇట్లా తవ్ ఇలా బయట ఫుడ్ అయితే మాత్రం, బయట అంటే రోడ్ సైడ్ అమ్మేటివి మాత్రం చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఎక్స్పీరియన్స్ చేసి ఉండి ఉంటారు. కానీ నేను ఈ రైస్ తినాలని చూసారా, లెమన్ రైస్ వేసి వెజ్ పులావ్ చేశాడు. కానీ అదే మనం ఇంట్లో చేసి పెట్టామనుకోండి, నీ మొహంలాగా ఉంది అని అంటారు మన వాళ్ళు. కానీ అక్కడేంటో మరి ఎన్ని వెరైటీస్ చేసినా కూడా మ్యాక్సిమం మనం పడేయము, తినేసే వస్తాము. టేస్ట్ అయితే బాగుంటుంది. కానీ వాళ్ళు ఇతను చూసారా ఎన్ అసలు ఎంతమంది ఉన్నారో చూడండి. మేము చాలాసేపటికి ట్రై చేస్తే మాకు టోకెన్ వచ్చింది. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. చేసే ఎట్లనైనా చెయ్యని అతను, కానీ అన్నీ మిక్స్ చేసి కలిపినా కూడా చాలా నచ్చింది నాకు. నేను కూడా ఇంటికి వచ్చి ట్రై చేశాను, కానీ అంత టేస్ట్ అయితే రాలేదు. కానీ అక్కడ తిన్నది మాత్రం ఫ్లేవర్ చాలా బాగుందండి. మీరు కూడా ఇలా వెళ్ళి ట్రై చేసిన ఫుడ్ ఏదైనా ఉంది అని అంటే మాత్రం నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఓకే అండి, నేను ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చిన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.